త్వరలో దరిద్ర రాజయోగం, ఈ రాశులకి కష్టాలు జాగ్రత్త. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సూర్యుడు ఆగస్టు నెలలో సింహరాశిలోకి ప్రవేశించగా ఇప్పటికే అక్కడ సంచరిస్తున్న కేతువుతో కలిసి అరుదైన దరిద్ర రాజయోగం ఏర్పడుతోంది. 18 ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న ఈ గ్రహ సంయోగం 4 రాశులపై ప్రతికూల ప్రభావం చూపనుంది. ఇక మేషరాశి వారికి కుటుంబ కలహాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య లోపాలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే సింహరాశి వారు చేసే పనులు అనుకున్నట్టు జరగకపోవడంతో పాటు అనారోగ్య సమస్యలు అధికమవుతాయి. వృషభ రాశి వారికి మానసిక ఆందోళన, ఒత్తిడి పెరగడం, ఆర్థికంగా అస్థిరత మొదలైన ఇబ్బందులు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారు గుండె సంబంధిత ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కొనే అవకాశం ఉండడంతో తగిన శ్రద్ధ అవసరం. ఈ రాశుల వారు ఈ సమయంలో శాంతంగా ఉండాలని, దైనందిన జీవితంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.